స్వరూప సరాగాలకి స్వాగతం. ఈరోజు స్వరూప సరాగాల్లో మీ ముందుకి ఒక చిత్రమైన వంటతో మీ ముందుకు వచ్చాను. ఆ చిత్రమైన వంట మన బాలుగారి పాటతో కూడా లింక్ అయ్యిందంటే మీరు నమ్మాల్సిందే. ఆ పాట దానవీర శూరకర్ణ నుంచి చిత్రం అయ్యా రే విచిత్రం, చిత్రం హాయ్ బళా రే విచిత్రం, నీ రాజనగరకు రారాజును రప్పించుటే విచిత్రం, చిత్రం బింబాధర మధురిమలు బిగి కౌగిలి ఘుమఘుమలు, బింబాధర మధురిమలు బిగి కౌగిలి ఘుమఘుమలు, ఇన్నాళ్ళుగా మయూరే మేమెరుగకపోవుటే చిత్రం హై బళారే విచిత్రం, చిత్రం హాయ్ అయ్యా రే విచిత్రం. ఈ పాట చిత్రమైన పాటే. కాకపోతే ఇది ఎందుకు పాడాను అంటే ఇవాళ నేను చేసే వంట అటువంటిది. అయితే ఈ పాట మనకి దానవీర శూరకర్ణ అండి. ఇందులో చాలా అంటే చాలా బాగుంటుంది పాట. చూడండి, ఎవరన్నా ఈ జనరేషన్ వాళ్ళు తప్పకుండా చూడాల్సిన సినిమా, అలాగే మంచి పాటలు. ఇవాళ నా స్వరూప సరాగాల్లో మీ ముందుకి అమెరికాలో పెరిగిన పుల్లలు అనుకోవాలి, పుల్లలతో పచ్చడి చేసిన స్వరూప అని టైటిల్ పెడతాను. సో ఇది Asparagus అని అంటారండి అమెరికాలో దీన్ని, Asparagus. సో ఇది చాలా చాలా మంచి ఫుడ్. సో మనం ఏంటంటే దీన్ని మనం బార్బిక్యూలో అట్లా చేస్తున్నప్పుడు, గ్రిల్ అయి చేస్తున్నప్పుడు మనం వేరే అదర్ ఐటమ్స్ ఏవైతే ఫుడ్ ఐటమ్స్ పెడతామో దాంతోపాటు ఈ Asparagus కూడా ఆయిల్ వేసేసి, ఆలివ్ ఆయిల్ వేసేసి పెట్టేస్తాము. కాకపోతే నేను ఇది పచ్చడి కూడా చేస్తాను నేను. సో నాకు ఇది సిగ్నేచర్ వంట అని చెప్పగలను. అమెరికా వచ్చిన తర్వాత నేను నేర్చుకున్న ఇదిలో అప్పుడు ఏం చేయాలో తెలియక వెరీ వెరీ ఇనీషియల్ టైంలో అనమాట. ఆల్మోస్ట్ నేను చెప్పాలి అంటే ఇది నేను 2007 నుంచి I can say అప్పటి నుంచి నేను చేస్తున్న వంట ఇది. ఇందులో ఇది మాకు సమ్మర్ టైంలోనే దొరుకుతుంది. సో అందుకని ఎక్కువగా సమ్మర్లోనే దొరుకుతుంది. అసలు ఫస్ట్ ఇనీషియల్లోనే ఈ వంట చేద్దాం అనుకున్నా కానీ మాకు లేట్ మిడ్ సమ్మర్లో స్టార్ట్ అవుతుంది మాకు ఈ క్రాప్. సో నేను కూడా వేశాను. కానీ ఇప్పుడు వేసిన పంట ఏంటంటే మనకి నెక్స్ట్ ఇయర్కి వస్తుంది అనమాట Asparagus. నేను మా బ్యాక్ యార్డ్లో వేశాను. జస్ట్ ఏంటంటే అది స్టార్ట్ అయింది కానీ బట్ నెక్స్ట్ ఇయర్కి నేను ఎక్స్పెక్ట్ చేయగలుగుతాను. యా, అంతే అండి Asparagus గురించి అయితే చెప్పడం అయితే. ఇందులో చాలా ఫైబర్ ఉంటుంది. సో చాలా మంచిది పిల్లలకు. మనం విడిగా, మా వాడైతే కనుక విడిగా Asparagus ఇచ్చి మేము గ్రిల్ చేస్తున్నప్పుడు Asparagus మేము తింటాం, కానీ మా వాడైతే తిండు. అందుకని ఈ పచ్చడి చేస్తే మీరు నమ్మరు, మా వాడు ఎంత బాగా తింటాడో ఈ Asparagus పచ్చడిని. అంటే అందరం తింటాం, మా వాడు తింటాం ఇంకా ఆనందం ఇస్తుంది నాకు. సో ఇప్పుడు దాకా ఈ వంట ఎవరన్నా ట్రై చేసి ఉండకపోతే తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ. ఇది ప్యాన్ పెట్టేసుకుని నేను ముందుగా యాస్పరాగస్ని ఏంటంటే స్టార్టింగ్ కొద్దిగా మనకి ఆ ఉండే స్టార్టింగ్ దాన్ని కొద్దిగానే, మరీ టూ మచ్గా తీసేసేయకండి, కొద్దిగా పాడైతేనే తీయండి, లేకపోతే ఉంచేసుకున్నా పర్వాలేదు. ఎడ్జెస్ మాత్రం కింద ఎడ్జెస్ వచ్చేటప్పటికి అవి గ్రీన్, మంచి గ్రీన్ కనిపించేంత వరకు కట్ చేసేసుకోండి. ఆ కింద వైటిష్ వచ్చింది మాత్రం తీసేసేయండి, మిగతాదంతా ఉంచేసుకుని మనం ముక్కలు చేసేసుకుని అందులోనే ప్యాన్లో నేను ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకుండా వేసేసాను. Asparagus, వెల్లుల్లిపాయ, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, అన్ని చింతపండు, అలాగే టొమాటో, కొత్తిమీర ఇవన్నీ వేసేసాను నేను. ఇవన్నీ వేసేసి మనకి మంచిగా నేను ఒక్క ఆయిల్ చుక్క కూడా వేయకుండానే మగ్గ పెట్టేసుకున్నాను. సో అది ఆయిల్ అంతా, సారీ వాటర్ అంతా అయిపోయేంత వరకు మీరు మగ్గ పెట్టేసుకోండి. చల్లారేంత వరకు ఉంచుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పట్టేసుకోండి. కానీ మెత్తగానే ఆడుకోవాలండి. ఇది కోర్సుడుగా అయితే ఫైబర్ ఉండి మనకి నోటికి తగులుతూ ఉంటే పిల్లలు తినరు. బాగా మెత్తగానే ఆడుకోవాలి మిక్సీని. సో ఆ తర్వాత అంతే అండి. ఇంకా మనం జస్ట్ ప్యాన్ పెట్టేసుకుని అదే ప్యాన్లో జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు వేసేసి తాలింపు చిటపట్లాడించేసుకుని చల్లారిపోయిన తర్వాత ఈ తాలింపులో ఆ పచ్చడి కలిపేసుకోవడమే. వేడి వేడి అన్నంలో మీరు తినండి. అసలు మీరు మీ వంటల్లో కూడా ఇది యాడ్ అవుతుంది, గ్యారంటీగా యాడ్ అవుతుంది. ఎందుకంటే మనం Asparagus ఎస్పెషల్లీ అమెరికాలో, ఇండియాలో నాకు తెలీదు, దొరకదు మోస్ట్లీ. మరి సిటీస్లో అయితే దొరుకుతుందేమో కానీ నాకు ఐడియా లేదు. కానీ అమెరికాలో మాత్రం మాకు Asparagus మిడ్ సమ్మర్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఇది ట్రై చేయండి. మన చేతి పచ్చళ్ళలో ఇది కూడా ఒక చేతి పచ్చడి అవుతుంది. మీరు కూడా గ్యారంటీగా చాలా ఇష్టపడి ఇష్టపడి తింటారు. ఎస్పెషల్లీ పిల్లలైతే అసలు నమ్మరు, అంత బాగా తింటారు. ఇది నేను ఇవ్వగలిగేంత గ్యారంటీ అయిన వంట. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా, హెల్దీ, అసలు చాలా హెల్దీ. ఇది ఫైబర్ ఇస్తుంది ఎస్పెషల్లీ. అలాగే మనకి ఇందులో వైటమిన్స్ కూడా ఉంటాయి. ఇందులో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినండి.
అత్యద్భుతం. మన బాలుగారి పాట నేను ఎందుకు పాడానో మీకు అర్థమై ఉంటుంది. ఇది చిత్రమైన కూరగాయ అయినా కూడా మనం చేతి పచ్చళ్ళు చేసేసుకునేంత మంచి వంట అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇది అన్నంలోనే కాదండి, నేను ఒక్కొక్కసారి చట్నీ ఏమీ లేకపోతే నేను దోశల్లో కూడా ఇడ్లీలో కూడా తింటాము మేము. సో పిల్లలు తినరు కానీ పిల్లలకి అన్నంలోనే ఇష్టము, వాళ్ళకి ఆ టేస్టే నచ్చుతుంది. అన్నంలో అమ్మ నాకు asparagus pachadi పెట్టు అని అడిగి మరీ తింటారు మా పిల్లలు. సో ఈ వంట మీకు తప్పకుండా ట్రై చేస్తారని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మళ్ళీ ఇంకొక కొత్త పాటతో, బాలు గారి పాటతో, ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను.